నమస్తే అండి. కుంభరాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈరోజు ఆచితూచి వ్యవహరించవలసిన సమయమని చెప్పవచ్చు. ఖర్చులు ఎక్కువగా చేసే సమయం. ఈరోజు ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా ఆచితూచి వ్యవహరించండి. మీ చేతికి రావాల్సిన డబ్బులు సమయానికి అందుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉండే సమయమనే చెప్పవచ్చు. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు నైపుణ్యంతో ఉండవలసిన సమయం. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రోజు. ఆస్తులు కొనుగోలు చేసేవారు సమయానుకూలంగా ఉండండి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు అనుకూలమైన రోజు. ఆకుపచ్చ రంగు కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో చిన్నపాటి విరోధాలు వచ్చే సమయంగా ఉంది. ఆచితూచి వ్యవహరించండి. వివాహ ప్రయత్నాలకు ఇది శుభదాయకం. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.